సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో అన్నదాత పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అసలు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే సందిగ్ధం కొంతమందిలో అయితే ఉంది. అనర్హులకు సంబంధించి మరో అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మనకి 1-2 రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఏ క్షణంలో అయినా ఈ నిధులు అయితే విడుదల కావచ్చని. సో అందువల్ల అనర్హత ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరో అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవకు అర్హత సాధించకపోతే అర్జీ ఇవ్వచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత సాధించని రైతులు సంబంధిత గ్రామ వ్యవసాయ లేదా ఉద్యాన సహాయకుడు, వ్యవసాయ అధికారిని సంప్రదించి ఫిర్యాదు చేయొచ్చని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు సూచించారు. రైతు సేవా కేంద్రాల్లో అర్జీ అందిస్తే అక్కడ సిబ్బంది పోర్టల్లో నమోదు చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల ఎంపిక పూర్తయింది. వారి వివరాలను పోర్టల్లో కూడా ఉంచారు. రైతులు ఆధార్ నెంబర్ నమోదు చేసి అర్హతలో అంటే అర్హులో కాదో తెలుసుకోవచ్చు అన్నారు. అవసరమైతే ఇక్కడ 155251 నెంబర్కు ఫోన్ ద్వారా సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చని కూడా ఇదే అన్నారు. అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి అర్హులకు సంబంధించి తెలుసుకునేందుకు ప్రత్యేకంగా మనకి నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. 155251 అనే నెంబర్కి అయితే ఫోన్ చేస్తే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్ని వివరాలు కూడా చెప్తారు. అసలు ఈ పథకం ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, అసలు ఈ పథకానికి సంబంధించి అర్హులు ఉన్న అర్హులా కాదా అన్నది అయితే మనకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.